హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. మీ కురు మీ కురుటి లోకేశ్వరరావు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కంటెంట్ అయితే లైక్ చేయండి. మనం ఈనాడు, ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్ వార్తలు చదివి చదివి దానిపైన విశ్లేషణ చేసుకుందాం. కంటెంట్ అయితే లైక్ చేయండి, నాకు షేర్ చేయండి. ఏదైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి. సరే, కంటెంట్లోకి వెళ్ళిపోతే ఇప్పుడు అంతా అనుమాన అనుమానాస్పందన అంతా అనుమా అనుమాన అనుమానము అనుమానాస్పదం. వివేక కేసులోని సాక్షుల మరణాలపైన ప్రభుత్వం సీరియస్. మంత్రివర్గ సమావేశంలో ప్రత్యేక చర్యలు. డీజీపీని కల్పించి వివరాలను తెలిపిన కేబినెట్. వాచ్మెన్ రంగ రంగం అనుమానం అనుమానం మృత్యు మృత్యు మృత్యుని మృత్యుని డీజీపీ. పరిటాల రవి ఆత్మహత్య కేసులోని నిందితుడిగా ఇలాగే మరణించారు ముఖ్యమంత్రి జగన్. నేర నేరపూరిత రాజకీయాలపైన అప్రమత్తంగా ఉండాలి, మంత్రులకు సూచన. ఏ సాక్షి కథ ఏ సాక్షి ఏ సాక్షి కథ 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 ఎలా ముగుస్తుందో? వైకాపా కాలంలోని పాలన కాలంలోని నలుగురు మృతి. ఏడాది ఏడాది ఇప్పటి వరకు ఇద్దరు. ఏడాదిలో ఇప్పటికి ఇద్దరు ఇద్దరుకు ఇద్దరు మరణాల వెనకాల వివేకా కేసులో నిందితుడిపై కుట్ర కుట్రపూరిత ఆదేశాలు. విద్యుత్ ఛార్జీలపైన మేము పెంచలేదు, పెంచబోము: మంత్రి గొట్టిపాటి రవికుమార్.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు విద్యుత్ ఛార్జీలు పెంచలేదు. భవిష్యత్తులో కూడా పెంచబోము. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ నష్టం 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 చేయము. వైకాపా ప్రభుత్వంలోని చివరి రెండేళ్లలో ప్రజలపైన పదిహేను వేల కోట్ల విద్యుత్ భారం మోపి ఆ పెంపు ప్రక్రియలో మూడు నెలలు పూర్తిగా ఉంచలేకపోయింది. దాదాపు ఇరవై నెలలు ఇరవై నెలలు ఇరవై నెలలకు సగటుగా పేర్కొంది. జగన్ సర్కారు ప్రతి వాదంలో ప్రతి పెరిగిన పెరిగిన పదిహేను వేల కోట్ల భారం ఇప్పుడు కూటమి పైన పైన నాయకులు. నిన్న మండలిలోని గట్టిగా అయిందండి. దెబ్బకి ఆధార్ అడిగేసరికి దెబ్బకి వర్కౌట్ చేస్తారండి మండలిలోని. ఇది ఎంతవరకు నిజమో చూడాలి. ఢిల్లీ మించే రాష్ట్ర విద్యుత్ ఢిల్లీ మించిన రాష్ట్ర విద్యా మోడల్. చరిత్రలోనే తొలిసారిగా ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితా. వచ్చే మంత్రివర్గ సమావేశంలో ముందుకి విద్యార్థుల ఉపాధ్యాయుల బదిలీ చట్టం. విద్యాశాఖకు ఛాలెంజ్ ఛాలెంజ్గా విద్యుత్ విద్యుత్ శాఖను ఛాలెంజ్గా తీసుకున్న IT విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడి. నిన్న నారా లోకేష్ గారు అసెంబ్లీలోనే గట్టిగా మాట్లాడారు. విద్యుత్ ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో తొలిసారిగా ఉపాధ్యాయులపైన సీనియర్ జాబితా. వచ్చే మా మంత్రి వర్గ సమావేశంలో ముందుకి ఉపాధ్యాయుల బదిలీ చట్టం అది చేస్తే మంచిదండి. కొద్దిగా కరప్షన్ తగ్గుతుంది. విద్యాశాఖ విద్యాశాఖ ఛాలెంజ్గా తీసుకోవాలి. విద్య IT శాఖల మంత్రి నారా లోకేష్ వెల్లడి నిన్న అసెంబ్లీలో చెప్పారు. ఇక్కడ రాశాను. తర్వాత అద్దె కొంగ అద్దె కొన్న అద్దెకొన్న అవలంబ ఆర్థిక స్వావలంబన. అవినీతి అవభంజనం ఆర్థిక స్వావలంబమా? నారాయణ నిపుణులతో కూటమి సర్కారు వర్గాల గొడవ. ఒక్క రోజుకు పదకొండు పాయింట్ యాభై లక్షల మంది లబ్ధి. నాలుగు వేల కోట్ల రుణం రుణాలకు ప్రయోజనాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వివిధ పథకాలు, సేవలు ప్రారంభించిన సీఎం చంద్రబాబు. ఆమెకు తోడుగా ఒక యాప్. ఉద్యోగాలు ఉద్యోగాలు చేసిన మహిళలకు సంఖ్య పెరుగుతూ పెరిగింది. రాత్రి వేళల్లో వీధుల్లో వెళ్ళిన వారు గణ గణనీయంగా గణనీయంగా ఉంది గణనీయంగా ఉంది. ఏదైనా ఒక పని మీద అతివాద బయట బయట పెట్టే ఆ మత్తిని బయటకు వెళ్ళ వెళ్ళ ఉంటుంది. మరలా మరియు భద్రత భద్రత ఇంటి నుంచి ఇంటి నుండి ఉన్న ఇప్పుడు బయట ఇంట్లో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు వారికి తగ్గ తగ్గ తగిన భద్రత భద్రత తీసుకోవాలి. ఒంటరి ఒంటరి మహిళకు లక్ష్యంగా చేసుకోవాలి. మగవాళ్ళను ఎదుర్కొనే ఎదుర్కొనేందుకు సిద్ధం సిద్ధంగా ఉండాలి. ఈ పథక పద పథకాలను లక్ష్యంగా రక్ష లక్ష్యంగా నిలిచిన యాప్ ఈ యాప్ వివరాలు. ఇవండి ఈనాడు మెయిన్ పేపర్ వార్తలు. ఇప్పుడు మనము ఆంధ్రజ్యోతికి వెళ్దాం. నేను సాక్స్ ఆర్డర్ ఎప్పుడే చెప్పాను కానీ సాక్స్ మరి లేదండి, సాక్స్ తీస్తాను నేను. సాక్స్ అది ఓపెన్ అవ్వట్లేదు మన మన పేరుకి.
అనుమానాస్పదం. వివేకా హత్య కేసులోని కీలక వ్యక్తులు, సాక్షుల మరణాలకు తెలివిగా తీసుకోవాలి. రంగయ్య మృతిపైనా నిఘా నిఘా పెంచాలి. పరిటాల కేసు పరిటాల కేసు తరహాలోనే ఒక్కొక్క మిస్టరీ మరణం మరణాలు. కేబినెట్ కేబినెట్ భేటీలో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు. రంగయ్యను పోలీసులు చంపారని జగన్ మీడియా ఎందుకు తొలుత ప్రచారం చేసింది? ఆయన ఆయన మృతికి సర్కారుపై నెట్టే కుట్ర ఏమిటి? ఆయన మృతిపై సర్కారుపై నెట్టే కుట్ర ఇది. వ్యవస్థీకృత నేరగాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి. రాజకీయ నేరపూరితులను చేసిన జగన్. సమాజంలో ఎదుర్కోవాలంటూ టీవీ పత్రిక ఏర్పాటు. వీరిని అదుపులో అదుపులో చేయకపోతే ప్రమాదం సీఎం. వివేకా హత్య అనంతరం పరికరానికి విచారించిన డీజీపీ. హత్యా రాజకీయాలకు చెక్ పెట్టే డీజీ deputy C M Pawan. Digital cadre క్రమబద్ధీకరణ cabinet okay.
కుప్పంలో కుప్పంలోని digital helpline survey centre, Parvathipuram Manyam జిల్లాలోని ఏఐసీ పార్క్, రాజమండ్రి రాజమండ్రిలోని అగ్రికల్చర్ అగ్రి కళాశాల పదివేల పది పది పదివేల రెండు వందల ఎకరాలు డెబ్బై రెండు ఎకరాలు పర్యాటక భూములకు భూములకు కేటాయించాలని కేటాయించాలని పాలసీ ఓకే. మంత్రి మంత్రివర్గ మంత్రివర్గ సమావేశంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు. జగన్ జమానాలోనే భారీ ఫ్రీ హోల్డ్ స్కామ్. పదకొండు పాయింట్ యాభై ఆరు లక్షల ఎకరాలకు రీ పిటిషన్ పూర్తి. ఈ నిబంధన నిబంధనలకు నిబంధనలకు విరుద్ధంగా ఐదు పాయింట్ ఐదు పాయింట్ జీరో ఎనిమిది లక్షల ఎకరాలకు ఫ్రీ హోల్డ్. ఇరవై రెండు ఏ సమస్యను పరిష్కరించుకోవాలి పరిష్కరించాం. జిల్లా పునర్ పునర్వ్యవస్థీకరణ ప్రతిప ప్రతిపాదనలోకి అనగాని ప్రతిపాదన లేదంటే అవగాహన. బోరుగడ్డ బొంకులు బెయిల్ పొడిగించ పొడిగించుకో పొడిగించాలని కోసం నాటకాలు. తల్లికి ఆరోగ్యం అనారోగ్యంగా నిజం. అనిల్కు బెయిల్ రాకముందే ఆస్పత్రి చేరిక. పద్దెనిమిదిన సర్జరీ, ఇరవై మూడున డిశ్చార్జ్. తొలి విడతలోనే ఇరవై ఎనిమిది దాకా బెయిల్పై బెయిల్పై అనిల్. పొడిగించినా పొందిన తప్పుడు మార్గం. నకిలీ డాట్ నకిలీ మెడికల్ సర్టిఫికేట్ హైకోర్టుకు టక్కరి. బెయిల్ రద్దు చేసిన బెయిల్ రద్దుకు పోలీసుల పిటిషన్. ఎంత అది అయింది. రాష్ట్రానికి టాటా ఎనర్జీ. నలభై తొమ్మిది వేల కోట్లతో పురోగతి పురోగతి విద్యుత్ విద్యుత్ ఉత్పాదన. ఏఎస్ఆర్ ఐడికి ఏపీతో ఒప్పందం. పునరుత్పాదక రంగంలోకి పది కోట్ల పది కోట్ల పది కోట్ల పది కోట్ల పది లక్షల కోట్లు పెట్టుబడి ముఖ్యంగా చంద్ర ముఖ్యమంత్రి ఇది మంత్రి లోకేష్. సెవెంటీ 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 పాయింట్ లక్షల మందికి ఉద్యోగాల కల్పన. ఈసీ. ఏపీలో ప్రీమియం ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ ప్లాంట్ నాయుడుపేట వద్ద నాలుగు గిగావాట్ల సోలార్ ప్లాంట్ ఏర్పాటు. మంత్రి లోకేష్, గొట్టిపాటి, ఏఎస్సీ విజయానంద సమక్షంలో ఒప్పందంపై సంతకాలు చేసిన టాటా ఏపీ ప్రతినిధులు. నియోజకవర్గాల పునర్విభజనపై చర్చకు రండి. చంద్రబాబు, రేవంత్ సలహాలు. పలు రాష్ట్రాల ఏడు రాష్ట్రాల సీఎంలకు, ఇరవై తొమ్మిది పార్టీల అధినేతగా అధినేతలకు స్టాలిన్ ఆహ్వానం. ఇరవై రెండున చెన్నైలో ఉమ్మడి కార్యాచరణ కమిటీ సమావేశం. సొంత ఆదాయానికి సర్కారు గండి. కోల్పోయిన ఆదాయం సుమారు ఎనిమిది వందల కోట్లు. గత గత ఏడాది నవంబర్ నుంచి పునరుద్ధరణ. ఎందుకు ఆపలే ఎందుకు ఆపలేరని అప్పీల్ చే అప్పీల్ చేయడం ఎవరి సాధ్యం? కాంట్రాక్టర్లకు బకాయిలు చూపించి ముఖ్యమంత్రి గనుల శాఖకు నివేదిక. సమస్యను సమస్యను తెలిపేందుకు పరిష్కారానికి ప్రభుత్వం. గనుల శాఖ అనుబంధ నిర్ణయానికి గజిబిజి. నాలుగున్నర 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 నెలల్లో సీజీ కలెక్షన్ నిలిపివేత. సీజరీ కలెక్షన్ ఓకే. ఎమ్మెల్యేగా చదవ చదవాల చదవాలపైన సీఎం సీరియస్. విచారణ విచారణ కోరిన ప విచారణ కోరిన పళని పళకు ఆదేశం.
ఏఐసిఈబిసి పత్రాలపై లీకు. పరీక్షలకు అరగంట ముందుగానే బయటకు. ఘటనపై మంత్రి నారా లోకేశ్ ఆగ్రహం. పరీక్ష రద్దు. తిరుపతి తొక్కిసలాటపై ఇద్దరు ఐపీఎస్ అధికారులు సస్పెండ్. ఓకే. నేటి నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్. నెట్వర్క్ ఆసుపత్రులకు నోటీసులు. ఇవన్నీ ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఏమైనా తప్పులు క్షమించండి. Thank you so much అండి.